అని కృష్ణుడు వేటగాడితో అన్నాడు. అప్పుడు వేటగాడు సరే అంటాడు. అప్పుడు కృష్ణుడు కథ చెప్పడం మొదలు పెట్టాడు. ఒకసారి కళింగ రాజ్యంలో కరువు వచ్చింది. దాంతో ఆహారం ఉత్పాదన తగ్గిపోయింది. వెంటనే ఈ సమస్యను పరిహారం కనిపెట్టకపోతే మిగిలి ఉన్న కొంచెం ధాన్యం కూడా అయిపోతుంది. దాంతో కరువు ఇంకా పెరిగిపోతుంది అని మహారాజు బాధపడ్డాడు. ఈ విషయంపై మహారాజు సభలో ఉన్న అందరితో ఈ సమస్యను తీర్చడానికి అన్నిటికంటే చౌకైన వస్తువేంటి అని అడిగాడు. అప్పుడు మంత్రులంతా ఆలోచనలో పడ్డారు. ధాన్యం, పండ్లు, కూరగాయల్లాంటివి పండించాలంటే చాలా శ్రమ చేయాల్సి ఉంటుంది. ఎంత శ్రమించినా ప్రకృతి సహాయం చేయకపోతే వీటిని పొందడం చాలా కష్టమవుతుంది. కాబట్టి చౌకగా ఆహారం దొరకడం కష్టమన్నారు. అప్పుడు సామంత రాజుల్లో ఒక రాజుకి మాంసాహారం గురించి ఆలోచన వచ్చింది. ఎలాగైనా రాజుకు ఈ విషయం చెప్పాలనుకున్నాడు. అప్పుడు అతను రాజుతో అన్నిటికంటే చౌకైన ఆహారం మాంసాహారం అవుతుంది. మాంసాహారం అనేది పౌష్టికాహారం కూడా అవుతుందన్నాడు. అది విన్న మిగతా సామంత రాజులు అంతా సమర్థించారు. కానీ కళింగ రాజ్య మహామంత్రి మాత్రం మౌనంగా ఉంటాడు. అప్పుడు మహారాజు, మహామంత్రి, మీరెందుకు ఏమీ మాట్లాడడం లేదు? ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి అని అడిగాడు. అప్పుడు మహామంత్రి, మహారాజా, ఈ విషయాలన్నీ నేను అంగీకరించలేను. మాంసాహారం అన్నిటికంటే చౌకైన పదార్థం అనేది నేను నమ్మను. కానీ ఈ విషయంపై నేను రేపు సభలో